విత్తనాలు నాటుతున్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నగా నాటాలంటే కష్టం. విత్తనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి భూమిలో పెట్టాలి. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే చాలా కష్టం అవుతుంది కదా. అలా ఒక ఆమెనే 2-3 ఎకరాలు లేదా 4-5 ఎకరాలు ఫార్మర్స్ ఉంటారు. సో అలా చాలా ఈజీ కదా. యూరియా వేయాలంటే ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క దగ్గరికి వెళ్ళి వేయాలి యూరియా. కానీ చాలా సింపుల్గా ఒక సంచి తీసుకున్నాడు. అలా చూడండి, చాలా ఈజీగా. ఇంకా యూరియా కూడా సేవ్ అవుతుంది అన్నట్టు. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. దీనికి స్పెషాలిటీ ఏంటంటే మెయిన్గా ఇలా ముందు కనుక స్ప్రే చేస్తే ఆ తుంపర్లు అనేది ఏదైతే పార్టికల్స్ ఉంటాయి, ఫర్టిలైజర్ పార్టికల్స్, అవి వచ్చి మనకి మన మీద ముక్కులో కొడతాయి. అలా కాకుండా బ్యాక్ సైడ్ కూడా. పల్లె సృజన అని ఒక పల్లె అంటే జ్ఞానం, పల్లె అంటే గ్రామం, సృజన అంటే జ్ఞానం. సో పల్లెల్లో ఉండే జ్ఞానాన్ని పల్లె సృజన అంటారు. పల్లె సృజనని బ్రిగేడియర్ గణేశం గారు ఆర్మీ నుంచి రిటైర్ అయిన తర్వాత పల్లె సృజన అనే ఒక స్వచ్ఛంద సంస్థను స్థాపించారు. ఇందులో ఎలాంటి ఉద్యోగస్తులు అంటూ ఉండరు, అందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చిన వాలంటీర్స్. సో మేము శోధయాత్రలన్నీ కండక్ట్ చేసి పల్లెలో ఉన్న జ్ఞానాన్ని ఇలా ఇలా బుక్స్లో ప్రింట్ చేస్తాము. ఇది 2 నెలలకు ఒకసారి బుక్ అనేది వస్తుంది. సో ఇందులో ఊరి వాళ్ళు ఎవరైతే తయారు చేస్తారో అలాంటి పల్లె జ్ఞానం మొత్తం కూడా ఈ బుక్లో ఉంటుంది. అలానే సో అలానే ఇన్నోవేషన్స్ అన్నింటిని కూడా గుర్తించి డాక్యుమెంటేషన్ చేసి ఇలా అవార్డులకు అప్లై చేస్తుంది. సో అలానే రాష్ట్రము మళ్ళీ విదేశం అవార్డులకు అప్లై చేస్తుంది. అలానే గుర్తించి ఈ రైతులు తయారు చేసిన ఇన్నోవేషన్స్ అనేది మళ్ళీ రైతులకే అందాలని సుభాష్ చందర్ అని తను మార్కెటింగ్ చేస్తాడు. అలానే ఎవరికైనా కానీ ఏదైనా సమస్య ఉన్నా కానీ ఈ ఊరి రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా ఈజీగా పరిష్కారం కూడా చేస్తారు. ఎలాంటి సమస్య అయినా కానీ వీళ్ళు చాలా సింపుల్గా సాల్వ్ చేస్తారు. Thank you.